అండి నా కష్టార్జితము. ఇంకో హాయ్ అండి. ఇంకో దేమైనా అమ్మ అక్కడ మా అమ్మ చూసావా? అమ్మా ఇటు తిరుగు. అదా అక్కడైతే మా అమ్మ దీవెన చూసావా మా అమ్మ ఎలా ఉందో, స్ట్రాంగ్ చూడు. అగా అమ్మని చూడ్డానికనే వచ్చాను ఈరోజైతే. ఇంకా అమ్మని చూశాను, అరగంట ఉంటే వెళ్ళిపోతాను. హాయ్ అండి, హాయ్ చెప్పుమా. హాయ్ చెప్తుంది దీవెన నీకే. అవ్వ చాలా స్ట్రాంగ్ చూడు, ఇంత ఇంత ఎత్తు మిద్దె ఎక్కేసి వచ్చింది ఇప్పుడు కిందికి. చాలా స్ట్రాంగ్ మా అమ్మ అయితే.